పశ్చిమగోదావరి జిల్లా సోమేశ్వరుడికి ఆరుద్రోత్సవం, అన్నాభిషేకం. సుప్రసిద్ధ శైవక్షేత్రం జుత్తిగలోని శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా ఆరుద్రోత్సవం జరిగింది. సోమవారం స్వామివారి జన్మ నక్షత్రం కావడంతో ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారి వార్షిక ఆరుద్రోత్సవం కార్యక్రమం వైభవంగా జరిగింది. ఆరుద్రోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు రామకృష్ణ శర్మ, ర్యాలీ వాసు శర్మ ఆధ్వర్యంలో వాసుకి రవి సోమేశ్వర స్వామికి ఏకాదశ రుద్రాభిషేకం, సువర్ణ జలాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారికి అన్నాభిషేకం, విశేష పూజలు చేశారు. శ్రీ పార్వతీదేవి అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కులు సామాజిక న్యాయం vice president B T B C E O Mudragada Durga Reddy, ఆలయ ఈవో సోమేశ్వరి, తితిదే వేద పండితుడు వేమూరి ఫణీంద్ర శర్మ, దేవాదాయ శాఖ అధికారి సాయి ప్రసాద్, భక్తులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు, మీరు అడ్డుగా ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.